ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము నాలుగవ స్కందము ఐదు ఆరు అధ్యాయాలు. మొత్తము నాలుగవ స్కందంలోని ఆరవ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. ఇంద్రుడి మాటలు విని అతనితోటి కామదేవుడు ఏమని చెప్తున్నాడో వ్యాస మహర్షి చెప్పటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వాసవ, ఇప్పుడు నేను మీరు కోరిన కార్యాన్ని అవశ్యము చేస్తాను. ఒకవేళ ఆ మునులు ఏ దేవతనైనా ఉపాసించకుండా ఉంటే వాళ్ళు నాకు వశవర్తులవుతారు. కానీ దేవిని ఆరాధిస్తూ ఉంటే వారిని నేను ఏ విధంగా కూడా వశపరుచుకోవటానికి అసమర్థుడను. క్లీం అను దేవి యొక్క కామబీజము అది మహామంత్రము. ఈ మంత్రమును తమ మనస్సులలో ధ్యానించేవారు నా శక్తికి అతీతులుగా ఉంటారు. అందువలన ఆ తాపసులు ఆ మహాశక్తిని భక్తితో ఉపాసిస్తూ ఉంటే వారి మీద నా బాణముల ప్రభావం ఎంత మాత్రమూ ఉండదు. అది అసంభవము. ఇంద్రుడు ఇలా చెప్తున్నాడు. కామదేవుడి మాటలు విని ఇంద్రుడు ఇలా చెప్తున్నాడు. మహానుభావ, నీవు తగినంత సామాగ్రిని తీసుకొని అక్కడికి వెళ్ళు. నీవు నా హితమును కోరేవాడివి కాబట్టి అత్యంత దుర్లభమైన ఈ కార్యమును ఫలింపచేయుట నీ పరమ కర్తవ్యం అవుతుంది. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. ఇంద్రుడు ఈ విధంగా ఆదేశించంగానే కామదేవుడు మొదలైన వాళ్ళు అన్ని విధాలా ఏర్పాట్లు చేసుకొని అక్కడికి వెళ్ళారు. అక్కడ ధర్ముని ఇరువురు కుమారులు అయిన నరనారాయణులు తపస్సు చేసుకుంటూ ఉండటం వాళ్ళు చూశారు. వ్యాస మహర్షి ఇంకా చెప్తున్నాడు. రాజా, మొట్టమొదట ఆ శ్రేష్ఠ పర్వతమున వసంత ఋతువు ప్రవేశించింది. వృక్షములన్నీ కూడా పుష్పఫల భరితములయ్యాయి. వాటి మీద తుమ్మెదల శ్రేణులు ఝూంకారములు చేస్తున్నాయి. మామిడి, వకుళ, తిలక, ఫలాస, తాడ, తమాల, సాల, తాళ, మధూకములు మొదలైన వృక్షములు చక్కగా పుష్పించి సుశోభితములవుతున్నాయి. చెట్ల కొమ్మలయందు కోకిలలు మధురగానము చేస్తున్నాయి. తీగలు పుష్పములతో నిండి ఎత్తైన పర్వతముల మీదకి ప్రాకసాగాయి. ప్రాణులు కామపరవశులై హద్దులు మీరుతున్నారు. ప్రేమాసక్తులైన దంపతులు పరస్పరము హాసవిలాసములతో కాలము గడుపుతున్నారు. వారిలో కామభావ పరంపరలు పరవళ్లు త్రొక్కుతున్నాయి. పుష్పముల సుగంధము మోసుకొని మలయానిలయములు పిల్లగాలులై వీస్తున్నాయి. వాటి స్పర్శతోటి ప్రాణులకు ఆనంద అనుభవము కలుగుతున్నది. ఆ సమయమున మునులు ఇంద్రియములు కూడా వశము తప్పి చెలరేగుతూ ఉన్నాయి. తరువాత రతీదేవితో కూడి కామదేవుడు తన పంచబాణములతో బదరిక ఆశ్రమమున తిష్టవేశాడు. రంభ తిలోత్తమ మొదలైన అప్సరలు కూడా ఆ పావన ఆశ్రమమును చేరుకొన్నారు. వారు ఆటపాటల యందు ఎంతో ప్రవీణులు. స్వరతాళ లయబద్ధకముగా గానమాధుర్యము చేస్తున్నారు. వీణుల విందైన మధుర గీతములు, మనోహరములైన వారి నృత్యములు, కోయిలల కలకలారావములు, తుమ్మెదల ఝూంకారములు ఆలకించుట వలన మునివరులకు నరనారాయణుల సమాధికి భంగము కలిగింది. సమయముగాని సమయమున వసంత ఋతువు ఎట్లా వచ్చింది? వనమునందలి చెట్లు పుష్పరాశులతో సుశోభితమవుతున్నాయి అని వాళ్ళు ఆలోచింపసాగారు. వారింకను సమయమునకు ముందే ఈ శిశిర ఋతువు ఎట్లా సమాప్తమైంది? కాలగమనము నియమమును ఉల్లంఘించిందా? ఈ మహత్తర కార్యము ఎట్లా సంభవించింది అని ఆలోచించసాగారు. నరునితో నారాయణుడు ఇట్లా చెప్తుండగా నారాయణుని కనులు విభ్రమాశ్చర్యాలకు లోనై రెప్పవాల్చుట కూడా మర్చిపోయాయి. నారాయణుడు ఇలా చెప్తున్నాడు, సోదరా చూడుము, ఈ వృక్షములు విరబూస్తున్నాయి, అత్యంత శోభలొలుకుతున్నాయి, సర్వత్రా కోయిలల మధురగానములు వినబడుతున్నాయి, గుంపులు గుంపులుగా తుమ్మెదలు వృక్షముల శోభను పెంపొందింపచేస్తున్నాయి. మునీంద్ర, శిశిర ఋతువు భయంకరమైన కష్టమును కలిగిస్తుంటుంది. ఇంతలో సింహరూప వసంత ఋతువు తన పదునైన నఖములతో పలాస పుష్పములను చీల్చుతూ వచ్చి పడింది. బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు బదరికాశ్రమము సాక్షాత్తు వసంతమయమై లక్ష్మీ నిలయముగా ఒప్పారుతున్నది. కాలముగాని కాలమున ఇలాంటి మార్పులు ఎట్లా కలిగాయో నాకు ఆశ్చర్యము కలుగుతున్నది. దేవర్షి, ఇది నిశ్చితముగానే తపస్సుకు విఘ్నమునరించే మాయయే. ఈ విషయమును నీవు కూడా పరిశీలింపు. వినుటతోడనే ధ్యానమునకు భంగము కలిగే దివ్య అప్సరల సంగీతము వీణులకు విందు చేస్తున్నది. మన తపస్సును భగ్నము చేయడానికి ఇది ఇంద్రుని పని కాదు కదా. అట్లు కాకపోతే ఋతురాజగు వసంతుడు అకాలమున ఈ ప్రేమను కురిపించుట ఎట్లు సంభవము? భయముతో దేవేంద్రుడే ఈ ఆటంకమును కలగచేశాడని తెలుస్తున్నది. సుగంధభరితమైన శీతల పవనము మనస్సును ఆహ్లాదపరుస్తూ శరీరమును స్పృశిస్తూ ఉన్నది. ఇందుకు ఇంద్రుని పన్నాగము తప్ప వేరేది కూడా కారణము కాదు. భగవంతుడగు నారాయణుడు సర్వత్రా వ్యాపించిన పురుషుడు. ఆయన ఇట్లు పలుకుతుండగానే అక్కడికి వచ్చిన సమూహమంతా కూడా వారి ఎదుట కనిపించింది. అందరికంటే ముందు కామదేవుడున్నాడు. నరనారాయణులిరువురు కూడా వారినందరినీ ఆశ్చర్యముతో చూశారు. కామదేవుడు మేనక, రంభ, తిలోత్తమ, పుష్పగంధ, సుకేసి, మహాశ్వేత, మనోరమ, ప్రమద్వర, ఘృతాచి, గీతజ్ఞ, చారుహాసిని, చంద్రప్రభ, శోభ, విద్యున్మాల, అంబుజాక్షి, కాంచనమాలిని వీరే కాక ఇంకా ఎంతోమంది అప్సరలు నరనారాయణులకు కనిపించారు. వారందరి సంఖ్య పదహారు వేల యాభై ఉన్నది. కామదేవుని ఈ విశాల సైన్యాన్ని చూసి నరనారాయణులు ఎంతో విస్మితులయ్యారు. తరువాత ఆ అప్సరలందరూ కూడా ప్రణామము చేసి వారి ఎదుట నిలబడ్డారు. వారందరూ దివ్య ఆభరణ భూషితులై ఉన్నారు. దివ్యమైన హారములు వారి కంఠసీమలను శోభలొలికిస్తూ ఉన్నాయి. వారందరి నోటి నుండి భూతలమున సులభముగా అర్థము కాని కపటగీతములు వెలువడుతున్నాయి. మునివరుడగు నారాయణుడు సంతోషముతో ఆ అప్సరలతో ఇట్లా పలికాడు. సుమధ్యమలారా, మీరు ఎంతో ఆనందముతో ఇక్కడ ఉండండి. నేను మీకు అద్భుతమైన అతిథి సత్కారములు ఏర్పాటు చేస్తాను. మీరందరూ కూడా అతిథి రూపములో స్వర్గము నుండి ఇక్కడికి ఏతెంచారు. కామదేవుడిని అప్సరలను చూసి నారాయణుడు మనస్సులో ఏమనుకున్నాడో తదుపరి భాగంలో వ్యాసమహర్షి చెప్పటము మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.